హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువ క్రంచీగా ఉండటమే కాకుండా ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి గవ్వల్లో ఈ ఉప్మా రవ్వ కొంచెం గట్టిగా తగలకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. మనం ఇందాక మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న బొంబాయి రవ్వ ఉంది కదండి, ఉప్మా రవ్వ, అది కూడా తీసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే 2-3 స్పూన్లు నూనె అయినా వేడి చేసుకుని వేసుకోవచ్చు. ఈ నెయ్యి ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా కలిసాక మనం చేత్తో ఇలా పట్టుకుంటే కొంచెం ముద్దలాగా అవ్వాలండి. అలా ఉంటే సరిపోతుంది. మీకు 2-3 స్పూన్లు సరిపోతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా నెయ్యి అయినా వేసుకొని ఇలా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కొంచెం గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉంచుకున్న పిండిని ఒక మూత పెట్టుకొని మీకు టైం ఉంటే ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి ఒకసారి పిండిని అంతా కలిసేలాగా కలుపుకొని ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం చిన్న చిన్న గవ్వలు చేసుకుంటున్నాం కదండి, కొంచెం కొంచెం తీసుకొని చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ అన్నింటిని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా బాల్స్ లాగా చేసుకుని అన్నీ ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు నూనెని ఒక గిన్నెలో తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు గవ్వలు చేసే చెక్క తీసుకొని మనం తీసుకున్న నూనెని కొంచెం పూసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకొని పక్కన ఉంచుకున్న బాల్స్లో నుంచి ఒక బాల్ని తీసుకొని ఇలా వేలితో పైనుంచి కింద వరకు అంటూ ఉంటే ఇట్లా మనకి గవ్వలాగా రౌండ్గా వస్తుందండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన బాల్స్ మొత్తం ఇలాగే గవ్వల్లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి ఒక ప్లేట్లో. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం చేసుకొని పక్కన ఉంచుకున్న గవ్వలు ఉన్నాయి కదా, ఆ గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గవ్వల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఈ గవ్వల్ని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ సమానంగా వేగేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ గవ్వలను తీసుకొని ఒక గిన్నెలో పక్కన ఉంచుకోవాలి.
అదేవిధంగా మిగిలిన గవ్వలన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గవ్వల్ని బెల్లం కరిగించుకొని బెల్లంలో పోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం 2 కప్పులు పిండి తీసుకున్నాం కదా, కొంచెం ఎక్కువగా బొంబాయి రవ్వ కూడా తీసుకున్నాం కదా ఎగస్ట్రా, దానికి గాను ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కరగనివ్వాలి. ఇలా కరుగుతూ ఉంది కదా బెల్లం చూడండి. ఇప్పుడు ఇందులో మనము ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. బెల్లం కరిగిపోయి కొంచెం గరిటెకి తిక్కుగా అంటుకుంటే సరిపోతుందండి, పాకం వచ్చే పని ఉండదు. ఇంకా ఇది మనం చేసి పక్కన ఉంచుకున్న గవ్వల్ని ఈ పాకంలో వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గవ్వల్ని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం అలా కలుపుకుంటూ ఉండాలండి, ఆపుకోకుండా. అప్పుడు బెల్లము ఈ గవ్వలకి అంతా సమానంగా అంటుతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ గిన్నెని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. బెల్లము ఇలా చేయటం వల్ల గవ్వలకి సమానంగా అంటుతుందండి. ఇప్పుడు మనకి గవ్వలు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు కొంచెం చల్లారిపోయిన తర్వాత ఈ గవ్వల్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉంటాయి. చాలా క్రంచీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.